అర్జునుడు ఉత్తరుణ్ణి సారథి స్థానంలో కూర్చుండబెట్టి చేతికి పగ్గాలందించి అల్లంత దూరంలో కానవస్తున్న జమ్మి చెట్టు వైపు ఆ రథాన్ని నడిపించవలసిందిగా ఆజ్ఞాపించాడు. పేడి రూపుతో ప్రచ్ఛన్నుడైన జాజ్వల్యమాన స్వరూపంతో సాక్షాత్కరించిన ఆ యోధాగ్రేసరుడి వైపు చూసి కౌరవ సైనికులు ఆశ్చర్య ఆవేశంతో నిర్ఘాంతపడి నిలుచున్నారు. ఆ వీర భటుల ధోరణి గమనించి అపశకునాలు ఒక్కసారిగా ఆలోకించి ద్రోణాచార్యుడు కౌరవేశ్వరుల వైపు చూసి హెచ్చరించాడు. ఆకాశంలో సూర్యుడి తేజస్సే వెలవెలబోతున్నది. దిశాంచలాలలో జంబుకాక్రోశాలు ఉచ్చైస్వనాలతో వినవస్తున్నాయి. చిత్ర విచిత్ర వర్ణాల మేఘాలు అన్ని చోట్ల ఘోషిస్తున్నాయి. సమరతూర్యాల సవ్వడి క్రమక్రమంగా మందగిస్తున్నది. ఏనుగుల బారులు అకస్మాత్తుగా తూలిపడుతున్నాయి. ఉత్తమాశ్వాల ముఖాల నుండి అనవరత బాష్పధార ప్రవహిస్తున్నది. రథపతాకలు అకారణంగా వాలిపోతున్నవి. ఆయుధాల నుండి అగ్నికీలలు ఆవిర్భవిస్తున్నాయి. దిగంతాలలో ధూమరేఖలు ఉదయిస్తున్నాయి. ఇందువల్ల త్వరలోనే పగవారితో సమరం చెలరేగగలదని భావిస్తున్నాను. కనుక మీరొక్కొక్కరు సైన్య వ్యూహాలెంతో మెళకువతో అమర్చుకొని ఆయుధాలతో సర్వసన్నద్ధులై మిక్కిలి జాగరూకతతో నలువైపులా నిరీక్షించవలసినది. ఉత్తరుని రథం మీద సమాసీనుడైన శూరుడు అర్జునుడే అని ద్రోణాచార్యుడు అంతకు మునుపే నిశ్చయించుకున్నాడు. అతని అజ్ఞాతవాస నియమానికి ఆ పోరాటంతో అంతరాయం కలుగగలదేమో అని ఆ ఆచార్యుని హృదయంలో ఆ సమయంలో ఆందోళన చెలరేగింది. ఆ శిష్యుల పక్షపాతి ఒకించుక అలజడివడి భీష్మాచార్యుని వైపు చూసి నిగూఢంగా రహస్యమైన ధోరణితో సంభాషించాడు. ఈ శూరుడు ఎందుచేతనో ముందు వెనకలు ఆలోచింపక కురువీరుల సమక్షంలో తన స్వస్వరూపంతో సాక్షాత్కరిస్తున్నాడు. ఇది నాకెంతైనా ఆశ్చర్యం కలిగిస్తున్నది. ఈ ధోరణి కేవలం అహంకారావేశం కాక మరేమి? సత్వరమే భూతలికవతరించిన దేవేంద్రుని వలె మన వాహినిపై విక్రమిస్తున్నాడే. ఈతని సంకల్పమేమో అవగాహన కాదే. ద్రోణాచార్యుడు పలికిన పలుకులు విని భీష్మాచార్యుల వారు ఆ అస్త్రవేత్త సంశయం తొలగించదలచి దుర్యోధనుని వైపు అవలోకిస్తూ వ్యంగ్యవైఖరితో, శత్రువులేకీభవించి మన మీదికి ఉరుకుతున్నారు. మొక్కవోని భుజశక్తితో పోరాడవలసిన తరుణం సమీపిస్తున్నది. అచంచల ధైర్యంతో మనమొక్కొక్కరమే పగవారిని ఎదుర్కొనవలెను అని హెచ్చరించాడు. ఆచార్యుడు ఆ హెచ్చరిక అంతరార్థం గ్రహించుకొని సవ్యసాచికి అజ్ఞాత వ్రతభంగ భీతి లేదని నిశ్చయించి ఆ భావం పైకి ఏమాత్రం వ్యక్తం కానీయక దుర్యోధనుని వైపు చూసి తన అభిప్రాయం వక్కాణించాడు.
కొండగుహలో ఆకటి చిచ్చుతో అలల్లాడుతున్న సింహం మదించిన గజేంద్రాల సమూహం వైపు చూసినంతలోనే కార్చిచ్చువలే మీదకు ఉరికి చీల్చి చండాడుతున్నది. అదే ప్రకారంగా చిరకాలం అరణ్యవాస క్లేశంతో అలమటించిన సవ్యసాచి చిచ్చర పిడుగువలే మనపై చెలరేగుతున్నాడు. ఈ తరుణంలో కౌరవసేనులో ఆశూరునితో పోరాడగల పోటరులున్నారో లేదో అని ఆందోళన పడుతున్నాను. ఆ కిరీటికి గోగణాల తరలింపు ఏపాటి? అపూర్వ భుజశక్తితో ఆ ముక్కంటినే ఎదిరించి నిర్జించిన మేటి విలుకాడు పార్థుడు. ఇది మీరందరూ ఎరుగుదురు కదా. అయితే రాధేయుని హృదయంలో ఆ పలుకులు వాడి వాడి ములుకులై నాటుకున్నాయి. ఆ దురభిమాని చురుకు చూపులతో ఆచార్యుని వైఖరిని నిరసించి ఆగ్రహావేశంతో ప్రజ్వలించాడు. గురువర్యా, నిన్నెవ్వరేమనగలరు? ఇందువల్లనే కేవల పాండవ పక్షపాతంతో నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు. నీకిది సముచితమేనా? ఈ కౌరవసేనకంతటికి యోధాగ్రేసరుడవు నీవొక్కడవేనా? భగవాని ప్రతాపశక్తి ప్రశంసించి దాని ముందు మన శూరులు ఎందుకు కొరగాని వారని నిందిస్తున్నావు? వాస్తవానికి ఆ నరుడు అంతటి మహనీయుడా? అతడే వచ్చి నా కట్టెదుట నిలచిన నిశిత సాయకాలతో గుండె చీల్చి మన సైనికుల జయ జయధ్వానాలతో గగనాంతరాళమే ప్రతిధ్వనింపజేయగలను. ఆ వీరాలాపాలు ఆకర్ణించినంతలోనే దుర్యోధనుడు ఎలుగెత్తి గర్జించాడు. కర్ణ, పొరబడుతున్నావు నీవు. ఇతడు అర్జునుడే అయిన ఎడల తిరిగి పన్నెండేండ్ల పాటు ఘోరారణ్యంలో నివసించగలడు. మరి ఒకడైన పక్షంలో నా అమ్ముల పదిలోని తీవ్ర నారాచాలతో క్షణంలో తుత్తునియలు చేసి వధించి వీరభటుల అభినందనలు అందుకొనగలను. ఇక వానికి ఆయుర్దాయం మూడినట్లే. భీష్మద్రోణులు కృపాశ్వత్థామలు ఆ ధీరాలాపాలు ఆలకించి లోపల సందేహించిన పైపైకి మాత్రమే అవునవును అని అంగీకరించారు. ఇంతలోనే జమ్మి చెట్టు దగ్గర ఆ రథం నిలిపివేయవలసిందని పలికి అర్జునుడు ఉత్తరుణ్ణి ఆదేశించాడు. ఉత్తర, ఆ శమీ వృక్షంపై గాండీవము విలసిల్లుతున్నది. ప్రస్తుతం మన వద్ద ఉన్నటువంటి ధనస్సు మిక్కిలి చిన్నది, ఇది బలహీనమైనటువంటిది. దీనితో శాస్త్రవుల దృఢ కవచాలు గాని బలిష్ఠ గజ శరీరాలు గాని ఛేదించలేము. నూరు కార్ముకాలైన వేల ధనస్సులైన ఆ గాండీవంతో సరిపోజాలవు. కనుక నీవిక ఆ జమ్మి చెట్టెక్కి ఆ మేటి విల్లు తీసుకుని రావలసినది. ధర్మజ భీమార్జున నకుల సహదేవుల ఐదుగురు తమ తమ దివ్యమైన ఆయుధాలు ఒక కట్టగా కట్టి దానిపై భద్రపరిచి ఉంచారు.
వాటిలో నుండి ఒక్క గాండీవం మాత్రమే స్వీకరించి మిగిలినవన్నీ తిరిగి యథాప్రకారంగా బంధించి మిక్కిలి జాగరూకతతో సంరక్షించవలసింది. అల్లదిగో అదే వారి ఆయుధ సమూహం నిక్షేపించిన నెలవు. ఉత్తరుడు ఆ ఆనతి విని, బృహన్నల, నీవు నిర్దేశించిన శస్త్రాలేవి నాకు అగుపడటం లేదు. ఒక భీకర మృత శరీరం మాత్రమే కానవస్తున్నది. క్షత్రియ కుమారుణ్ణి నేనది స్పృశించగలనా? నన్నిటువంటి నీచకృత్యం నిర్వహించవలసినదని ఆజ్ఞాపించడం న్యాయమేనా? ఇది కేవలం పాపకార్యం కాదా అని ప్రశ్నించాడు. బృహన్నల అది విని నవ్వి, రాజకుమార, మనుష్యులెవ్వరూ దరికి రాకూడదని తలచి ఆ శస్త్ర సమూహానికి ఆ తీరులో శవాకృతి ఏర్పరచారు. అంతేగాని అది మానవ మృత శరీరం కాదు. నిన్నటువంటి నీచకృత్యానికి వినియోగించగలననుకున్నావా? వెనువెంటనే ఆ జమ్మి పైకెక్కి ఆ చాపం నా చేతికి అందియవలసినది అని ప్రార్థించింది. ఉత్తరుడిక మారు మాటాడక ఆ శమీవృక్షం మీదికి అధిరోహించి ఆయుధ సమూహ బంధనం సడలించాడు. అంతలోనే ఆ అస్త్రాల నుండి వింత వెలుగుల మెరుపులు ఉదయించి ఉత్తరుని కనుదోయిలో తళతళలు ఉద్భవింపజేశాయి. అంతేకాదు, వానిలో కొన్ని కార్ముకాలు విచిత్ర ప్రభలతో బంగారు కొండ చిలువల వలె సంచలించాయి. గాండీవం జమ్మివృక్షంపై అవతరించిన మెరుపై తరలించింది. ఉత్తరుడు వానివైపు చూచి విహ్వలించినంతలోనే బృహన్నల భయపడవలదని తీయతీయని పలుకులతో సమాశ్వాసించాడు. విరాట రాజకుమారుడంతట సారథి అని పిలిచి, వీనిలో ఒక చాపం పైడి కొండ చిలువ వలె మెరుస్తున్నది. దీనిపై పొదిగిన బంగారు తామరపూల కాంతులతో జమ్మిపై తమ్మివిరులు ఉదయిస్తున్నాయి. ఈ రాశిలో మరికొన్ని విచిత్ర ధనస్సులు, వేర్వేరు ఆయుధాలు కానవస్తున్నాయి. ఇవి ఎవరెవరివి అని ప్రశ్నించాడు. బృహన్నల ఆర్ద్రానురాగ దృష్టితో ఉత్తరుని సంశయం నివారించింది. నృపనందన, నీవు మొట్టమొదట పేర్కొన్న మహాధనుస్సు ఆ సవ్యసాచిది. దాని సహాయంతో ఆ శూరుడు సమరంలో ఎదిరించి నిలిచిన సురాసురులనందరినీ అనాయాసంగా నిర్జించాడు. ప్రాచీన కాలంలో అది ఆ పరమేష్ఠి కరకమలమే అలంకరించింది. దుస్సహ తేజోరాశితో ప్రకాశిస్తున్న దానివైపు అరివైరులు దానివైపు అరివీరులెవ్వరూ కన్నెత్తి చూడలేరు. బ్రహ్మ నూరు వేల సంవత్సరాలు, ప్రజాపతి అరవది నాలుగు వేల సంవత్సరాలు, దేవేంద్రుడు ఎనుబది ఐదేళ్లు, సోముడు ఐదు వందల హాయన అయనాలు, వరుణుడు నూరేళ్లు క్రమక్రమంగా అది ధరించి శాస్త్రవ దుర్నిరీక్షలై ప్రకాశించారు. అగ్నిభట్టారకుడెంతో వేడుకపడి ఆ గాండీవం తనకీయవలసినదని వరుణదేవుని వేడుకొని స్వీకరించాడు. ఖాండవారణ్య దహన కాలంలో అపూర్వ సాహసానికి ఎంతో మెచ్చుకుని అర్జునునకు అది బహుకరించాడు.
ఆ మేటి విలుకాడు అరవది సంవత్సరాల పర్యంతమో ఇది ధరించి విజయ పరంపరలతో వర్ధిల్లగలడు. స్వర్గమర్త్య పాతాళలోకవాసులందరూ సదా దీనికి జేజేలర్పించి గౌరవిస్తున్నారు. నల్ల కలువల వెలుగులతో వృషభ చిత్రాలతో ఒప్పుతున్నదా యుధిష్ఠిర నరేశ్వరుని కార్ముకము. తాళవృక్షం వలె సమున్నత బంగారు వానర చిత్రాలతో ప్రకాశిస్తున్నదా భీమసేనుని చాపము. అగ్నిహోత్రకాంతితో పైడిమీనుల చిత్తరువులతో విలసిల్లుతున్నదా నకుల కుమారుని సింగిణి. విచిత్ర దీప్తితో స్వర్ణమయూరాలతో విలసిల్లుతున్నదా సహదేవుని చాపము. అల్లవిగో ఆ మహాసాయికం పాండవ మధ్యమునిదే, నలువైపులా వెలుగు విరజిమ్ముతున్నదే, అది ఆ మారుత కుమారుని మహాగదాదండము. అనంతరం బృహన్నల శేషించిన పాండవాయుధాల స్వరూప స్వభావాలు ఎరిగించింది. ఆ అద్భుత ప్రసంగం విని నిర్ఘాంతపడి విరాటనందనుడు ఉసూరుమని నిశ్వసించి ప్రశ్నించాడు. నర్తకాగ్రణి ఈ జమ్మి చెట్టుపై తమ మహనీయు తమ మహనీయ ఆయుధాలెంతో జాగరూకతతో భద్రపరిచిన పాండవసింహులు ఎక్కడికి పోయినారో నీకేమైనా తెలిసిన ఎడల నాకెరిగించవా? ఆ మహానుభావులు ఆర్యజనులకు ఆప్తబాంధవులు, శాస్త్రవాంధకార భాస్కరులు, మిత్రకోటికి ఎల్లప్పుడూ చేదోడు వాదోడుగా సంచరించు సంచరిస్తున్న సచ్చారిత్రులు. ధర్మమూర్తి ఆ యుధిష్ఠిరుడు ఎచ్చట తలదాచుకున్నాడో, మహనీయుల భీమార్జునులు ఎక్కడ ప్రచ్ఛన్న రూపాలతో సంచరిస్తున్నారో, హా దైవమా! కుసుమ సుకుమారుల నకుల సహదేవులు ఏమైనారో కదా! కాంతామణులలో సజీవ కర్పూర దీపిక వంటి ఆ పాంచాలీదేవి ఎన్నెన్ని విధాల ఇడుములు అనుభవిస్తున్నదో కదా! దుర్యోధనుని కపటద్యూతంతో పరాజితులై కారడవుల పాలైన ఆ పరాక్రమవంతుల ప్రఖ్యాత నామధేయాలు ఎచ్చటా వినబడవు గదా! ఎంతటి వారికి ఎట్టి దుర్గతి సంభవించింది అని దైన్యంగా పలికాడు ఉత్తరుడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.